హక్కుల గురించి చూసినట్లయితే ఇందులో మొదటగా వచ్చేసి సమానత్వపు హక్కు. ఓకే ఫ్రెండ్స్, సమానత్వపు హక్కు. ఈ సమానత్వపు హక్కుకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుంచి ఉండడం జరుగుతుందంటే ఆర్టికల్ 14 నుంచి 18 వరకు ఉండడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ హక్కు కనుక చూసుకున్నట్లయితే స్వాతంత్రపు హక్కు, స్వాతంత్రపు హక్కు అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ 19 నుంచి 22 వరకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ కనుక చూసుకున్నట్లయితే పీడనాన్ని నిరోధించే హక్కు, నిరోధించే హక్కు. ఓకే ఫ్రెండ్స్, ఈ పీడనాన్ని నిరోధించే హక్కుకు సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ 23, 24 అనమాట. సో నెక్స్ట్ హక్కు కనుక చూసుకున్నట్లయితే మత స్వాతంత్రపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు అన్నమాట. సో ఈ హక్కుకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ 25 నుంచి 28 వరకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిఫ్త్ది ఇక్కడ విద్యా సాంస్కృతిక హక్కు. ఓకే, విద్యా సాంస్కృతిక హక్కు అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ 29, 30 అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆస్తి హక్కు. ఈ ఆస్తి హక్కు దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ 31. అయితే ఈ ఆస్తి హక్కును ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల జాబితా నుంచి తొలగించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ప్రస్తుతం ఈ హక్కు అనేది లేదనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాజ్యాంగ పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. సో ఇది ఆర్టికల్ 32 గురించి, అంటే 32 ఆర్టికల్ అనేది భారత అంటే రాజ్యాంగ పరిహారపు హక్కుకి సంబంధించిందనమాట. ఓకే ఫ్రెండ్స్, సో అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం ఏంటి, అదేవిధంగా ప్రాథమిక హక్కుల యొక్క లక్షణాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. Thank you friends, have a nice day.